మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
దాదాపు సంవత్సరం నుంచి మీరందరూ నాకు చెప్తా ఉన్నారు, వస్తున్నాడు వస్తున్నాడు అని చెప్పేసి. కానీ కొన్ని మంది చెప్తున్నారు భయపడ్డాడు భయపడ్డాడు అని, కూడా కొన్ని మంది చెప్తున్నారు భయపడ్డాడు భయపడ్డాడు అని. అవన్నీ మాకు తెలియదు.
ఆనం కుటుంబం నుంచి వచ్చిన నేను భయానికి అడుగు మార్చేటువంటి పరిస్థితి లేదు.
భయానికే భయం పుట్టించే కుటుంబం మాది, భయం మా బ్లడ్లోనే లేదంటున్న ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని తమ వర్గీయులతో మాజీ మంత్రివర్యులు వెంకటగిరి శాసనసభ్యులు ప్రస్తుతం ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ భయం అనే మాట ఆనం కుటుంబాల్లో లేదని, భయానికి పరుగులు పెట్టిస్తామంటూ ఆయన వ్యాఖ్యానించారు. తాను ఇక్కడ పోటీ చేసేందుకు భయపడుతున్నారంటూ ఇటీవల ప్రత్యర్థి వర్గం చేస్తున్న ప్రచారానికి సమాధానంగా ఆయన స్పందించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రజాసేవ చేయడంలో ఎప్పుడూ ముందుండే ఆనం కుటుంబం నుండి వచ్చిన వాడిని భయం అనేది తమ బ్లడ్లోని లేదని, భయాన్ని చీల్చి చెండాడుతానని అన్నారు. ఆనం కుటుంబం ప్రజల శ్రేయస్సు కొరకు మాత్రమే ఆలోచిస్తామని, ప్రజాసేవ కోసమే పనిచేస్తామని, ఆ క్రమంలో ఎన్ని ఒడిదుడుకులకు ఎదురైనా ఎదుర్కొని ముందుకెళ్లేందుకు ముఖ్యంగా ఉంటామని గాని వెనుకడుగు వేయమంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక పార్టీ నేతలు, ఆనం అభిమానులు హాజరయ్యారు.
ఆనం కుటుంబం నుంచి వచ్చిన నేను భయానికి అడుగు మార్చేటువంటి పరిస్థితి లేదు. భయాన్ని చీల్చి చెండాడుదాం, భగవన్ నిర్ణయాన్ని ఆదరిద్దాం, ఆశీర్వదించమని కోరుదాం, ప్రజా నిర్ణయాన్ని కోరుకుందాం. మన కార్యక్రమంలో ఏమరపాటు లేకుండా చిత్తశుద్ధితో ఇంతకుముందు 35 రోజులు పనిచేయాలనుకున్నాం, ఇవాళ 60 రోజులు పనిచేద్దాం. 60 రోజుల్లో మన ప్రాంతాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. మన పార్టీని మరింత బలోపేతం చేసుకుందాం. మరింత మంది మనల్ని ఆదరించే విధంగా ప్రజల్ని నచ్చజెప్పుకొని ముందుకు సాగుదామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, రేపు జరిగేటువంటి చిలకలూరుపేట ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో ఆ గ్రామానికి ఏం చేశారని అడగండి, ప్రజల ముందు పెట్టండి చర్చ.